ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. అక్షరశిల్పి శ్రీ కవి చౌడప్ప గారు చెక్కిన ఓ పద్య సౌందర్యాన్ని చూద్దామా ఈరోజు. తన అందమైన కంద పద్యాలతో సంఘ దురాచారాలను ఎండగట్టిన ప్రజాకవి రెండవ వేమన శ్రీ చౌడప్ప గారు. తన పసగల పద్యాలు ఆయన ప్రత్యేకత. శబ్దాలంకారాలను అలవోకగా కూర్చగల దిట్ట ఆయన. ఆయన రాసిన శతకంలోని ఎంతో ఆసక్తికరమైన, హాస్యభరితమైన, అతి సరళ పదాలతో అల్లిన ఓ పద్యాన్ని చూద్దామా? చూడండి, పద్యం చదువుతున్నాను. కొట్టగవలె పరదళముల, కొట్టగవలె పరదళముల, కట్టగవలె భూమి దాన కర్ణుని వలనే, పెట్టగవలె ఇల రాజుల కట్టడిది కట్టడిది కుందవరపు కవి చౌడప్ప, కొట్టగవలె పరదళముల. శత్రు సైన్యాన్ని కొట్టాలి, పడగొట్టాలి, దానకర్ణుళ్ళ దానాలు చేసి భూమిపై పేరు తెచ్చుకోవాలి. ఈవిగల రాజుల మాదిరి ఏ లోటు లేకుండా పెట్టాలి. ఇదే లోక నియమం సుమా అంటున్నారు కవిగారు. ఆపరేషన్ సింధూర్ లాగా శత్రు సైన్యాన్ని ఎదిరించాలి, జయించాలి, కొట్టాలని, ఉపేక్ష చేయరాదని ఉద్బోధ చేస్తున్నారు ఈ పద్యంలో శ్రీ కవిగారు. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.